హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to the channel. ఇంటిలో అదృష్టం రావాలి, డబ్బు నిలిచి ఉండాలని ఎవరు కోరుకోరు. అలాంటి శుభ ఫలితాలకు ఉపయోగపడే ఒక మొక్కని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంటిలో శుభ వాతావరణం, ధన సంపత్తి మరియు శాంతి కోసం వాస్తుశాస్త్ర ప్రకారం కొన్ని ప్రత్యేక మొక్కలు ఇంటిలో పెంచడం ద్వారా అదృష్టాన్ని ఆకర్షించవచ్చు. వాటిలో ముఖ్యమైనది క్రాసులా మొక్క. క్రాసులా అనే మొక్కను మనం సాధారణంగా జెడ్ ప్లాంట్గా పిలుస్తూ ఉంటాం. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన సెక్యులెంట్ కేటగిరీకి చెందే ఈ మొక్క చిన్నగా ముదురు రంగు ఆకుపచ్చ రంగులో మృదువైన ఆకులతో ఆకట్టుకుంటుంది. ఆకులు రౌండ్ ఆకారంతో మనీ కాయిన్స్ వలె పోలి ఉంటాయి. ఈ మొక్క అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతూ ఉంటారు. చైనీస్ ఫెంగ్ షుయ్ ప్రకారం ఇది మనీ ట్రీగా ప్రసిద్ధి చెందింది. ఇంటిలో ఈ దిశలో మొక్కను పెంచడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ మొక్కను నాటేటప్పుడు దిశను దృష్టిలో ఉంచుకోవడం చాలా అవసరం. ఈ మొక్కను నార్త్ ఈస్ట్ ఈశాన్యం లేదా సౌత్ ఈస్ట్ ఆగ్నేయం దిశలలో నాటడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ మొక్కను ఇంటి ప్రవేశ ద్వారం పక్కన నార్త్ లేదా ఈస్ట్ దిశల్లో ఉంచడం మంచిది. మీరు బిజినెస్ చేస్తున్న వారైతే క్యాష్ కౌంటర్ దగ్గర పెట్టడం, ఫైనాన్స్ డెస్కుల దగ్గర పెట్టడం మంచి ఫలితాలు కనబడతాయి. దీనిని ఇంటి పూజా మందిరం లేదా లివింగ్ రూమ్లను ఉత్తర దిశ మూలల్లో ఉంచాలి. ఈ మొక్క సానుకూల శక్తిని పెంచడమే కాకుండా మానసిక శాంతిని అందిస్తుంది. ఈ మొక్కను ముఖ్య ద్వారం లేదా డ్రాయింగ్ రూమ్లో ఉంచడం వల్ల డబ్బు రాకడ పెరుగుతుంది, బిజినెస్లో పురోగతి లభిస్తుంది. ఈ మొక్కను గురువారం లేదా శుక్రవారం ఇల్లు లేదా బిజినెస్ ప్లేసుల్లో ఈ మొక్కను సరైన స్థలంలో ఉంచుతారో అక్కడ ఎప్పుడూ డబ్బు కొరత అనేది ఉండదు. ధన రాకడ నిరంతరం ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఈ క్రాసులా మొక్క నీటిని నిల్వ చేసుకునే స్వభావం కలది. దీనికి ప్రత్యేకమైన సంరక్షణ అవసరం లేదు. అంటే వారంలో 2 సార్లు నీరు పోసినా చాలు. కానీ ఈ మొక్కను ఎండకు దగ్గరగా కాకుండా వెలుతురు వచ్చే చోటన ఉంచితే మంచిగా పెరుగుతుంది. తక్కువ పనితో ఎక్కువ శుభ ఫలితాలను అందించే మొక్క ఇది. వాడిపోయిన లేదా ఎండిపోయిన మొక్కలను ఇంట్లో ఉంచకూడదు. అది నెగిటివ్ ఎనర్జీకి దారితీస్తుంది. మొక్కలను ఆరోగ్యంగా కనిపించేందుకు ప్రతి క్షణం ప్రతిరోజు వాటి సంరక్షణ చూడాలి, శుభ్రంగా ఉంచాలి. సంపద, శాంతి కోసం క్రాసులా మొక్కను మంచి ఎంపికగా చెప్తారు. ఇంట్లో వాస్తు ప్రకారం ఈ మొక్క పెట్టుకుని శుభప్రదమైన వాతావరణాన్ని పొందండి. మొక్కను వాస్తు నియమాలకు అనుగుణంగా ఇంట్లో పెంచండి. మీ జీవితంలో పాజిటివిటీకి ఇది ఒక చిన్న ప్రారంభం అవుతుంది. మీ ఇంటిలో క్రాసులా మొక్క ఉందా? మీ అనుభవాలను ఈ కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి శాస్త్రీయమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ధన్యవాదములు.